హలో అండి, welcome back to my channel. Straight pant cutting video పెట్టాక స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదని ఒకళ్ళు అడిగారు. ఆ స్టిచ్చింగ్ వీడియో మిస్ అయిపోయింది, అందుకని మళ్ళీ ఇంకో ప్యాంట్తో స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. మనం ఫస్ట్గా ప్యాంట్కి పాకెట్ పెట్టుకున్నాం కాబట్టి ముందు పాకెటే స్టిచ్ చేసుకోవాలి. పాకెట్ ఎక్కడ స్టిచ్ చేయాలి అంటే ప్యాంట్ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ పై వైపున ఇలా ప్యాంట్ పై భాగాన ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి పైనుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఆ టూ ఇంచెస్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్ట్రైట్గా లైన్ అనేది గీసేసి ఆ లైన్ మీద స్టిచ్ అనేది చేయాలి. స్ట్రైట్గా లైన్ అనేది స్టిచ్ చేసాం కదా, ఎక్కడైతే హాఫ్ ఇంచ్కి లైన్ అనేది గీసామో అక్కడ కట్స్ పెట్టుకోవాలి. కట్స్ ఎందుకు పెట్టామంటే పాకెట్ అనేది మనం పై వైపున కుట్టాం కదా, సో పాకెట్ అనేది ఇలా టర్న్ అవుట్ చేసినప్పుడు ఇన్సైడ్ అంటే ప్యాంట్ లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అందుకోసం మనం కట్స్ అనేటివి పెట్టుకున్నాం. ఇప్పుడు పాకెట్కి అనదర్ సైడ్ పీస్ అయితే జాయిన్ చేసుకుందాం. మనకి క్లాత్ ఎక్కువగా మిగిలింటే స్ట్రైట్గా ట్వెల్వ్ ఇంచెస్ క్లాత్ అయితే తీసేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా టూ పీసెస్ని జాయిన్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పాకెట్కి ఎలాస్టిక్ వేస్తాం కదా, ఆ పై వైపున వదిలేసి మిగతా టూ సైడ్స్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. హాఫ్ ఇంచ్ పైన నేను లైన్ అయితే డ్రా చేశాను, ఆ లైన్ మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ని స్టిచ్ చేసేసినాం కదా, ఈ కుట్ అనేది లోపల వైపుకి వెళ్ళేలా ఇలా టర్న్ చేయండి. ఇప్పుడు పాకెట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి పాకెట్ బ్యాక్ సైడ్ క్లాత్ ఉంది కదా, ఆ బ్యాక్ సైడ్ క్లాత్ని ప్యాంట్ బ్యాక్ పార్ట్కి జాయిన్ చేయాలి. Front part back part join చేసే ముందు మనం కిస్తా అనేది స్టిచ్ చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్, కిస్తా అనేది జాయిన్ చేసుకున్నాం. పైన టూ ఇంచెస్ మార్క్తో మనం ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్పాను కదా, నాకైతే జాయింట్ పడింది, క్లాత్ లెంత్ చాలా తక్కువ వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్, దీనికి కూడా కిస్తా అనేది జాయిన్ చేసేసాం. ఇప్పుడు రెండు వైపులా సైడ్స్ అనేటివి జాయిన్ చేయాలి. ఇప్పుడు front part back part join చేసేటప్పుడు ఈ పాకెట్ని కూడా మనం బ్యాక్ పార్ట్కి అటాచ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. పాకెట్ని జాయిన్ చేసేసాక కాళ్ళ కాడ పట్టి అనేది వేసి కాళ్ళ దగ్గర మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైన ఎలాస్టిక్ వేసుకోవాలి. ఎలాస్టిక్ వేసుకోవడానికి మన క్లాత్ తక్కువ వచ్చింది కాబట్టి బెల్ట్ పార్ట్ని సపరేట్గా కట్ చేసుకొని ఇప్పుడు జాయింట్ అయితే చేస్తున్నాము.
ఇప్పుడు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలనో చూద్దాం. Hip round thirty four inches అనుకోండి, మైనస్ ఫోర్ ఇంచెస్తో అంటే థర్టీ ఇంచెస్తో మనం ఎలాస్టిక్ అనేది తీసుకోవాలి. ఎలాస్టిక్ని బెల్ట్ లోపలికైతే ఎక్కిచ్చేసుకుందాం. ఎలాస్టిక్ చివర్లు ఇలా స్టిచ్ అయితే చేసుకొని ఎలాస్టిక్ని కొంచెం లాగుతూ పట్టీ మీద ఇలా మూడు లైన్ల స్టిచ్ అయితే వేసుకుందాం. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఎలాస్టిక్ అనేది క్లాత్ని యూస్ చేసే కొద్దీ లోపల ఎలాస్టిక్ టర్న్ అవ్వకోకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకుంటాం అనమాట. ఎలాస్టిక్ లాగి స్టిచ్ చేయమన్నాను కదా, అలా ఎందుకంటే ఆల్రెడీ మనం ఎలాస్టిక్ ఎక్కించిన తర్వాత క్లాత్ అంతా కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంది కదా, ఆ కుచ్చులు కుట్టు కింద పడకుండా ఉండేందుకు కొంచెం లాగి స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా స్ట్రైట్ కట్ ప్యాంట్ ఎంత ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చో. I hope మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.